ఇంతకుముందు బేసిక్స్ స్టార్ట్ చేస్తానని చెప్పాను. ఇప్పుడు గూగుల్ అనేది సెర్చ్ ఇంజిన్ అంటాం. నేను ఒక ప్లాట్ఫామ్ అనుకోవచ్చు. గూగుల్ రాకముందు కూడా చాలా సైట్స్ వచ్చాయి. గూగుల్ రాకముందు మైక్రోసాఫ్ట్, డక్డక్గో, వోల్ఫ్రమ్ ఆల్ఫా, యాండెక్స్, ఇలా చాలా సెర్చ్ ఇంజిన్స్ ఉంటాయి. అవి ఏంటనేది ఇప్పుడు నేను మీకు సెర్చ్ చేసి చూపిస్తాను. Search engines and its history. ఇప్పుడు ఏంటి, నేను మళ్ళీ దీనికి కూడా గూగుల్ యూస్ చేస్తున్నా. ఇప్పుడు ఈ గూగుల్ని అడిగినప్పుడు ఎలా వస్తుంటుంది? ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏవి ఓవర్ you. ఇది దేని నుంచి వస్తుంది? జెమినై. ఇది రావటం వల్ల కొంచెం ఈజీ అయిపోయింది వర్క్. మనకి R&D అనేది తక్కువైపోయింది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఇంకోటి కంటెంట్ రైటర్స్కి కూడా ఏదైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ChatGPT, Perplexity, Copilot, WriterZen ఇలాంటి చాలా టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్ రావటం వల్ల ఇది ఇక్కడ ఈజీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏదైతే గూగుల్ చేశానో సెర్చ్ ఇంజిన్స్ అండ్ వాటి హిస్టరీ అన్నప్పుడు ఇక్కడ ఏదైతే వస్తుందో ఏఐ ఓవర్ వ్యూ, సేమ్ ఇక్కడ నీకు ఇంగ్లీష్లో ఇస్తున్నాడు, తెలుగులో ఇస్తున్నాడు, హిందీలో కూడా కావాలంటే మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. సేమ్ ఇక్కడ అడుగుతాను నేను దీన్ని జనరల్గా ఏమంటారు, ప్రాంప్ట్ అంటారు. ఓకే, ఎర్లీ బిగినింగ్ 1990, నేను పుట్టం కూడా లేదు. Okay, first web search engines. Okay, rise of Google 2002 2010, Yahoo, Ask, Google, Bing, DuckDuckGo. చూడు మోడర్న్ ఎరా అని ఉంది చూడు ఇక్కడ. Google, Bing, DuckDuckGo, Baidu, Yandex. ఇప్పుడు ఏఐ సెర్చ్ అనేది వచ్చింది, 2022 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం జస్ట్ మనం వేరే వాళ్ళు ఎవరైతే క్రియేట్ చేశారో ఆ ప్లాట్ఫామ్స్ని వాడుకోవడం తెలిస్తే చాలు. ఆ వాడుకోవటం ఎలా సెర్చ్ చేయాలి, ఎలా వాయిస్ సెర్చ్ చేయొచ్చు, ఎలా వీడియో సెర్చ్ చేయొచ్చు. వీడియో సెర్చ్ అనేది ఇంకా రాలా కంప్లీట్గా, ఇంకా టెస్టింగ్ జరుగుతుంది. ఒక వీడియో ఇస్తే దాన్ని సెర్చ్ చేసి గూగుల్ ఇచ్చేస్తుంది. వీటన్నిటికీ ఏంటి, మనం ఎంటర్టైన్ చేస్తున్నాం, మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి. మనం ఏదైతే సెర్చ్ చేస్తున్నామో మనం సెర్చ్ చేసేదంతా స్టోర్ అయ్యి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ట్రైనింగ్ ఇస్తారు. ఇప్పుడు మనం ఏ ప్లాట్ఫామ్స్ చేసినా కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే 2009 వరకు మైక్రోసాఫ్ట్ ఉంది, Microsoft search engine. 2010 to 2020 Google dominates rise privacy based on AI driven search engines, Google వచ్చేసింది. వీటికి మేము ఏం చేస్తాము, ఇప్పుడు ఏదైతే మేము సెర్చ్ చేస్తున్నామో సెర్చ్ చేసే ప్లాట్ఫామ్స్ని Search Engine ఎక్కడైతే మనకు కావాల్సిన ఆన్సర్ వెతుకుతామో అది ప్రశ్న కావచ్చు, ఇన్ఫర్మేషనల్ ఇంటెంట్ కావచ్చు, నావిగేషనల్ ఇంటెంట్ కావచ్చు, కమర్షియల్ ఇంటెంట్ కావచ్చు, ట్రాన్సాక్షనల్ ఇంటెంట్ కావచ్చు. ఇంటెంట్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ కోసం మనం సెర్చ్ చేస్తున్నాం. యూట్యూబ్ అనుకో ఎడ్యుకేషన్, లేదంటే ఏదైనా బ్యాంకుకి లాగిన్ అవ్వాలంటే యాప్ కూడా ఒక ప్లాట్ఫామ్, iOS, Android. మనకి ఏది ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఒకప్పుడు ఉన్నది అంతా చేంజ్ అయింది. ఉంటే ఇంటర్నెట్లో ఉండాల్సిందే, ప్రతి ఒక్కరు ఇంటర్నెట్లో ఉంటున్నారు. ఆ ఇంటర్నెట్లో ద్వారా మనం ఏం చేసుకోవచ్చు, అది నా పాయింట్. ఇప్పుడు ఏంటి Search Engines వాటి హిస్టరీ చూసాము, అసలు ఏంటి Search Engines అనేవి చూసాము. తర్వాత వాటి గురించి ఏం చెప్తాము అనేది నెక్స్ట్ వీడియోలో.